అయితే ఇగో ఈడ చూస్తున్నారు కదా, మన నారాయణరావు పటేల్ ముందర నిల్చున్నటువంటి మన నాయకులు ఎవరయ్యా అని అనుకుంటున్నారా? అయితే వీళ్ళందరూ బాసరకు చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నమాట. అయితే వీళ్ళందరూ ఎందుకు వచ్చిర్రు నారాయణరావు పటేల్ సార్ దగ్గర అని అనుకుంటున్నారా? అయితే వాళ్ళు ఇగో సార్కు సన్మానం చేద్దామని ఆడ షాల్ తీసుకొచ్చిళ్ళు. కానీ సారే ఇగో ఆ షాల్ను తీసుకొని వాళ్ళకి ఈ విధంగా సన్మానం చేసిండన్నమాట. ఎందుకయ్యా ఈ సన్మానం అని అనుకుంటున్నారా? అయితే ఏం లేదు, మన నారాయణరావు పటేల్ సారు దాదాపు 15 లక్షల రూపాయల ప్రొసీడింగ్ను వాళ్ళ బాసర గ్రామ పంచాయతీకి డెవలప్మెంట్ కోసము ఇచ్చిందన్నమాట. ఇక దానికోసమే అక్కడ ఉన్నటువంటి మన రమేష్ అన్న గారు, రాజేశ్వర్ అన్న గారు, జంగం రమేష్ గారు అక్కడ సార్కు సన్మానం చేద్దామని వచ్చిళ్ళు. కానీ సార్ ఏమన్నాడంటే, ఇగో మీరు నన్ను సన్మానం చేయడం కాదు, గ్రామాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి డెవలప్ చేసి మంచిగా ఇగో పేరు తీసుకొచ్చే విధంగా పనులు చేయాలని ఇగో సారే అందుకు దానికోసం సన్మానం చేసిందన్నమాట. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే మన గ్రామ పెద్దలు రాజేశ్వరన్న గారు మాట్లాడుతూ ఏదైతే గ్రామంలో ఉన్నటువంటి రోడ్ల గురించి కావచ్చు, డెవలప్మెంట్ గురించి కావచ్చు, గుళ్ళ గురించి కావును, అదేవిధంగా మనకు కమ్యూనిటీ హాల్ల కోసము దాదాపు 15 లక్షల రూపాయలు నారాయణరావు పటేల్ గారు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలని చెప్పడం జరిగిందన్నమాట.
బాసర గ్రామ పంచాయతీ సంబంధించిన ఒక 15 లక్షల ప్రొసీడింగ్స్ మా గౌరవ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే నారాయణ పటేల్ గారు మాకు ఇవ్వడం జరిగింది. ఒక 5,40,000 రూపాయలు బాసర గ్రామంలో బోర్లు మోటార్ల కొరకు 5,40,000. అలాగే గత శివరాత్రి రోజు అక్కడ ఓం శాంతి చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు సారు అక్కడ బాసర వస్తే వాళ్ళు కూడా ఒక 5 లక్షలు మాకు ఏదైనా మంజూరు చేయాలని చెప్పి కోరితే వాళ్ళకు కూడా ఒక 5 లక్షల ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే మూడో వార్డులో ఒక 5 లక్షల వాటర్ ట్యాంక్ కూడా నిర్మించాలని చెప్పి దాని ప్రొసీడింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ దాని అగ్రిమెంట్ కూడా అయిపోయింది. వారం రోజుల్లో పనులు కూడా స్టార్ట్ కాబోతున్నాయి. ఇంకా కొన్ని ప్రతిపాదనలు బాసర్లో చేయడం జరిగింది. దాదాపు ఇంకో 30 లక్షల రూపాయల సీసీ రోడ్ల గురించి ప్రతిపాదన చేయడం జరిగింది. అవి కూడా తొందరలోనే సీతక్క ఫండ్ నుంచి, ఎస్డిఎఫ్ ఫండ్ నుంచి ఇప్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మా పటేల్ నారాయణ పటేల్ గారికి మరియు ముఖ్యంగా మా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.